హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మా పిల్లలు స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత శుభ్రంగా ఇల్లంతా శుభ్రం చేసేసి నేను కూడా రెడీ అయిపోయి చక్కగా దీపారాధన అయితే చేసేసాను. అయితే తులసి కోట దగ్గర కూడా నీళ్లు పోసి దీపం చేస్తాను. కానీ మా వారు పొద్దున్నే ఈరోజు స్నానం చేసేసి తులసమ్మకైతే నీళ్లు పోసేసి కడ్డీలు ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇంక అందుకని చెప్పేసి లేట్ అయింది కదని చెప్పేసి నేనైతే దీపం చేయలేదు. కానీ ప్రతిరోజు మాత్రం మేము తులసి కోట దగ్గర ఇంట్లో దీపం అయితే మాత్రం చేస్తాము. ఇంకా శుక్రవారం అయితే మాత్రం రెండు పూటలు చేస్తాను అనమాట, శుక్రవారం శనివారం. ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం అయిపోయిన తర్వాత నేనైతే ఈరోజు మార్నింగ్ మా పిల్లలు ఫ్రైడ్ రైస్ చేయమన్నారు. అందుకని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత కొద్దిగుంటే నేను కూడా తినేసేసాను అనమాట. ఇంకా మన ఆడవాళ్ళది ఏముంది, ఎక్కడ వేస్ట్ అయిపోయిద్దో అని భయపడతా ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా అది ఎక్కడ పడేస్తామో ఎక్కడ పడేయాల్సి వచ్చిందో అని చెప్పేసి ఆ ఉన్న కొద్దిగా అయితే నేను తినేసేసాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. అంటే మా అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు మా వారిని అడిగిందంట, నాన్న చికెన్ తింటాను నాన్న, వాళ్ళ నాకు చికెన్ కావాలని. ఇంక అందుకని చెప్పేసి ఇంకా కూతురు అడిగిన తర్వాత తీసుకురాకుండా ఉంటారా అసలు. ఇంకా వాళ్ళ కూతుర్లు అడిగారంటే మాత్రం అది ఎంత కష్టమైనా కానీ మా వారు మాత్రం కంపల్సరీ చేస్తారు. ప్రతి ప్రతి తండ్రి అలానే చేస్తాడు అనుకోండి. ఇంకా అడిగింది వెళ్ళేటప్పుడు ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు వెళ్ళంగానే ఇంకా ఈయనైతే చికెన్ తీసుకొచ్చేసేసారు అనమాట. చికెన్ శుభ్రంగా కడిగేసేసి మసాలా అన్నీ వేసేసి చికెన్ అయితే చేశాను. మా అమ్మ వెళ్ళేటప్పుడు కూడా చెప్పి వెళ్ళింది అనమాట, అమ్మ నా స్కూల్కి పెట్టి పంపించు చికెను అని. కానీ మా చిన్నమ్మాయి మాత్రం నాకు చికెన్ పెట్టి పంపించొద్దని చెప్పింది. అందుకని చెప్పేసి ఇద్దరికి వేరు వేరుగా చిన్నమ్మాయికి అయితే వేరే కర్రీ చేసేసి చిన్నమ్మాయికి పెట్టాను. పెద్ద అమ్మాయికి అయితే చికెన్ చేసేసి ఇంకా చికెనే పెట్టాను అనమాట. తను ఎప్పుడు అడగదు, ఇంకెప్పుడైనా అడిగిందంటే మాత్రం ఖచ్చితంగా అది చేయాల్సిందే అనమాట. వాళ్ళ నాన్న అడిగిందంటే మాత్రం వాళ్ళ నాన్న అది ఎంత కష్టమైనా కానీ తీసుకొస్తారు. ఇంకా అడిగింది కదా అని చెప్పేసి తనకైతే చికెన్ చేసి బ్యాగ్స్లో పెట్టేసేసాను. చిన్న అమ్మాయి మాత్రం నాకు చికెన్ వద్దని చెప్పేసి తన కోసం అని చెప్పి కొద్దిగా పప్పు చేసేసి తనకైతే పప్పు పెట్టారనమాట. పెద్ద అమ్మాయి చికెన్ ఎక్కువ ఇష్టపడుద్ది, కానీ చిన్న అమ్మాయి మాత్రం పప్పు ఏమన్నా చట్నీలు అలా ఇష్టపడతా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఏ చట్నీ చేసినా కానీ ఫస్ట్ మా చిన్న అమ్మాయి టేస్ట్ చేసిద్ది, ఉప్పు సరిపోయిందో లేదో కూడా కరెక్ట్గా చూసి చెప్పిద్ది. అందుకని చెప్పేసి మా చిన్న అమ్మాయికి అయితే మాత్రం చట్నీలు పప్పు ఆకుకూరలు ఇష్టం, పెద్ద అమ్మాయికి అయితే మాత్రం ఫ్రైలు అలాంటివి ఇష్టపడిద్ది అనమాట. ఇంకా సరేనా తను అడిగింది కదా అని చెప్పేసి ఇంకా తనకు అలానే క్యారేజీ అయితే పెట్టేసేసాను అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కొత్తిమీర వేసాను, స్మెల్ అయితే మాత్రం చాలా బాగా స్మెల్ వస్తుంది, మంచిగా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. Okay, bye.